ఒక దేవుడు ఉన్నాడు. అతని దగ్గర బంగారం, వజ్రాలు, అపారమైన నిధులు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే తన సొంత సోదరుడే అతని సంపదను దోచేశాడు. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ధనాధిపతి కుబేరుడు గాథ తెలుసుకుందాం. కుబేరుడు మహర్షి విశ్రవుని కుమారుడు. చిన్న వయసులోనే శివుడిని తీవ్రంగా ఆరాధించాడు. శివుడు ప్రసన్నమై ఆయనకు యక్షుల రాజ్యం, ఖజానాలపై అధికారం, ఇంకా ఆకాశంలో ఎగరగలిగే పుష్పక విమానం వరంగా ఇచ్చాడు. కానీ కథ ఇక్కడే మలుపు తిరిగింది. కుబేరుడి తమ్ముడు రావణుడు అతని ఐశ్వర్యాన్ని చూసి అసూయపడ్డాడు. ఒకరోజు బలవంతంగా పుష్పక విమానం కుబేరుడి నుండి లాక్కున్నాడు. తన సొంత తమ్ముడు చేతిలో అవమానం ఎదురైనా, సంపద కోల్పోయినా కుబేరుడు భగవంతుడిపై విశ్వాసాన్ని మాత్రం విడవలేదు. అందుకే ఆయన నేటికీ సంపద దేవుడు, ధనాధ్యక్షుడిగా ఆరాధింపబడుతున్నాడు. మరి ఫ్రెండ్స్, ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలంటే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో చెప్పండి.